ఏలూరు జిల్లా సిపిఐ 26వ మహాసభలు డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో బుట్టాయగూడెంలో జరుగుతున్నాయని పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి తెలిపారు. ఈ రోజు ఏలూరు భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది.
జిల్లా మహాసభల సందర్భంగా డిసెంబర్ 13 జరిగే ప్రదర్శన బహిరంగ సభలను డిసెంబర్ 13 జరిగే ప్రదర్శన బహిరంగ సభలను వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు అమలు చేయాలి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
అమలు చేయాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలు ఇప్పుడు గోదావరి జిల్లాలో కూటమి ప్రభుత్వానికి మంచి మెజారిటీ ఇచ్చింది.
అమలు చేయాలి.
దానికి తగ్గట్టుగా ఈ గోదావరి ప్రాంతానికి మంచి అవకాశాలు ఇస్తారేమో ఎదురు చూస్తున్నారు. కానీ రోడ్డు ఎక్కితే బాదుడే బాదుడు పద్ధతుల్లో టోల్ గేట్లు పెట్టాలని నిన్ననే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ ప్రాంతంలో పోలవరం జాతీయ ప్రాజెక్టు ఉంది. ప్రాజెక్ట్ నిర్మించాలని మేము కోరుకుంటున్నాం. కానీ అదే సందర్భంలో ఆ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల నిర్వాసితులు అవుతున్న వారికి పునరావాసం కోసం మాత్రం ఇంతవరకు ప్రభుత్వం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ పునరావాసం కోసం కూడా చర్యలు తీసుకోవాలనేది. అలాగే మహిళల మీద దాడులు విపరీతంగా పెరుగుతున్నాయి. మన జిల్లాలో ఈ కాలంలోనే 5-6 ఏలూరు జిల్లా కేంద్రం చుట్టుపక్కల జరిగింది, నిన్ననే విశాఖలో జరిగింది. వీటిని అరికట్టాలని ఈ అంశాల మీద రాబోయే కాలంలో ప్రజలను సమీకరించి ఉద్యమాలు నిర్మించే దానికోసం ఈ మహాసభల వేదికగా చేయబోతున్నాం. ఈ మహాసభలకి ముఖ్య అతిథులుగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అలాగే రాష్ట్ర నాయకులు ఉమా మహేశ్వరరావు గారు, సీతారాం గారు హాజరవుతున్నారు. 28 మండలాల నుంచి ఎన్నికైనటువంటి ప్రతినిధులు 250 మందితోటి మహాసభలు జరుపుతున్నాం. దీనికి ముందు 13వ తేదీన వేలాది మందితో మహాప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. 14, 15 తేదీల్లో ఈ ప్రతినిధుల సభ జరుగుతుంది. వీటి మొత్తం నిర్వహణకి రాబోయే కాలంలో నిర్వహించే ప్రజా పోరాటాలకి జిల్లా ప్రజానీకం సంపూర్ణ సహాయ సహకారాలు అందజేయాలని చెప్పేసి మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాం.